Hi friends, welcome back to me Vijayalakshmi Shankar CX channel. ఈరోజు మనము క్రిస్పీగా, స్పైసీగా, టేస్టీగా, ఈజీగా, సింపుల్గా బీట్రూట్ ఫ్రై తయారు చేయడం నేర్చుకుందాము. ఈ బీట్రూట్ ఫ్రైకి కావాల్సినవి, నేను బీట్రూట్ ఒక 500 గ్రామ్స్ తీసుకున్నానండి. చూడండి, ఫ్రెష్గా ఉన్నాయి. కొంచెం పెద్ద సైజుగా ఉన్న బీట్రూట్గా తీసుకున్నాను. చూడండి, చూస్తుంటేనే చాలా బాగున్నాయి చూడ్డానికి. ఇలా ఈ విధంగా తీసుకున్నాను చూడండి, ఫ్రెష్. వీటిని ముందు మనం పీల్, దాని మీద ఉన్న పీల్ తోలంతా తీసేసేయాలండి. చెక్క అంతా తీసేసేసి మనము ఈ విధంగా మార్చుకోవాలండి. ఈ విధంగా మార్చుకొని వాటిని మనం కట్ చేసుకోవాలండి. మనకి ఏ సైజు కావాలో ఆ సైజులో కట్ చేసుకోవాలండి. ఇవి ఫ్రెష్గా ఉన్నాయి కాబట్టి చాలా గట్టిగా ఉంటాయండి. ఈ గట్టిగా ఉన్నా కానీ మనం కట్ చేయాల్సిందే. చాలా టేస్టీగా ఉంటుందండి ఫ్రెష్గా ఉంటే. ఈ బీట్రూట్ ముక్కలు మనకి ఏ సైజు కావాలో ఆ సైజులో మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఈ బీట్రూట్ని విడిగా పచ్చిగా తింటే చాలా బాగుంటాయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ బీట్రూట్ తినడం వల్ల చర్మం బాగా గ్లోగా గ్లో అవుతుందంటండి. చాలా టేస్టీగా ఉంటుంది మనకి. ఇదిగోండి, ఈ విధంగా కట్ చేసుకోవాలి. చూడండి, నేను ఈ విధంగా చిన్న చిన్న సైజుగా ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇలా కట్ చేసుకున్న ముక్కల్ని మనము స్ప్రౌట్స్లో తింటే చాలా బాగుంటాయండి. మొలకల్లో తింటే, మొలకల్లో కలిపి తింటే బాగుంటుందండి. నేను ఒక బాండీ తీసుకున్నాను. తీసుకొని అందుట్లో ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ వేసుకొని నేనైతే నువ్వుల నూనె వేసుకున్నాను. వేసుకొని ఆ నువ్వుల నూనె బాగా వేడెక్కినాక మనం పోపు దినుసులు వేసుకోవాలండి. పోపు దినుసులు వేసుకున్నాక కర్రీ లీవ్స్, ఎండుమిర్చి అన్నీ వేసుకోవాలండి. మీకు నచ్చితే వెల్లుల్లి కూడా వేసుకోవచ్చు, వెల్లుల్లి రబ్బల్ని. నేనైతే వేసుకోవట్లే, స్కిప్ చేసేసాను. చూడండి, ఈ మనం కట్ చేసుకున్న బీట్రూట్ ముక్కల్ని ఇందుట్లో వేసుకోవాలని వేసుకొని బాగా కలుపుతూ ఆయిల్లో ఉంచుకోవాలండి. ఇలా కలపడం వల్ల ఆయిల్ అంతా ముక్కల్లో ఫ్రై అవ్వడానికి ఉపయోగపడిద్ది. మనం స్టార్టింగ్లో ఇలా కలుపుకుంటూ ఉండాలండి. ఈ బీట్రూట్ ముక్కల్ని చాలామంది చాలా రకాలుగా తయారు చేస్తారండి. నేనైతే ఫ్రై చేస్తాను. ఈ బీట్రూట్ ముక్కల్ని మనం పాలు పోసుకొని జ్యూస్లా చేసుకుంటే చాలా బాగుంటుందండి. బీట్రూట్ జ్యూస్ బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. బీట్రూట్ మిల్క్ షేక్ కూడా బాగుంటుందండి. చాలామంది ఐస్ క్రీమ్లా కూడా తయారు చేస్తారు, కాకపోతే నేను అవన్నీ తయారు చేయలేను. ఇప్పుడు మాత్రం ఈ బీట్రూట్లో మనం కొంచెం ఫ్రై అయింది కానీ ఒక పావు స్పూన్ పసుపు వేసుకొని బాగా కలుపుతూ మిక్స్ చేసుకుంటూ ఉండాలండి. ఇలా మిక్స్ చేసుకోవడం వల్ల ముక్కలు బాగా ఫ్రై అవుతూ ఉంటాయండి. ఈ విధంగా ఫ్రై చేసుకోవడం. కానీ ఈ బీట్రూట్ని చాలామంది తినడం వల్ల బ్లడ్ బాగా పెరిగిద్దంట అండి. ఈ బీట్రూట్ తినడం వల్ల చాలా సమస్యలు తగ్గుతాయంటండి. వెయిట్ లాస్ అవుతారంట, బ్లడ్ బాగా పట్టిద్దంటండి. ఈ బీట్రూట్ తినడం వల్ల చర్మము, హెయిర్ చాలా గ్లో వస్తుందంట. చర్మము, హెయిర్ అయితే పెరిగిద్దంటండి. చూడండి, మనం ఇప్పుడు బీట్రూట్ కొంచెం ఫ్రై అయింది కండి. ఫ్రై అయిపోయినాక మనం రుచికి తగ్గట్టు కొంచెం సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకుంటూ ఉండాలండి. ఈ మిక్స్ చేయడం వల్ల మన ముక్కలకి సాల్ట్ బాగా పట్టిద్దండి. అందుకని బాగా కలుపుకుంటూ ఉంచాలండి. ఈ విధంగా కలుపుతూ ఒక 5 మినిట్స్ అంటే ఈ బీట్రూట్ ఫ్రై కొంచెం తీయగా, కొంచెం ఉప్పుగా, కొంచెం మనం కారం వేస్తే కారంగా చాలా అట్లా ఉంటుంది. 3 రకాల స్పైసీలతో ఉంటుందండి, టేస్టీలతో. అందుకని బీట్రూట్ చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ విధంగా మనం కలుపుకుంటూ ఉండాలండి. బాగా మిక్స్ చేసుకుంటూ ఉన్నాక ఈ విధంగా చూడండి, బాగా ఫ్రై అయింది, కొంచెం క్రిస్పీగా ఉంది. ఇలా ఫ్రై అయిపోయినాక మనం దీంట్లోకి పొడి వేసుకోవాలండి. ఆ పొడి తయారు చేసుకుందాము. నేను ఒక మిక్సీ జార్ తీసుకున్నా. అందుట్లో మనం ఎండు కొబ్బరి నేనైతే ఎండు కొబ్బరి వేసానండి. నేను ఎండు కొబ్బరి కొంచెం వేసుకొని అట్లానే కొంచెం ఒక కప్పు చట్నీ పప్పు వేసుకున్నానండి. అట్లానే చట్నీ పప్పు వేసుకున్నాక మనం వెల్లుల్లి రెబ్బలు వేసుకున్నానండి. ఒక 10 వెల్లుల్లి రెబ్బలు వేసుకున్నాను. అట్లానే 2 టేబుల్ స్పూన్లు కారం వేసుకున్నానండి. కొంచెం రుచికి తగ్గట్టు కొంచెం సాల్ట్ వేసుకున్నానండి. సాల్ట్ వేసుకొని, ఎందుకంటే ఇవన్నీ వేసుకొని బాగా గ్రైండ్ చేసుకున్నానండి. గ్రైండ్ చేసుకొని బాగా పొడిలాగా చేసుకున్నానండి, పౌడర్లా చేసుకున్నాను. ఈ విధంగా మారింది. పౌడర్లా మారంగానే మనం ఈ పౌడర్ని వేరే గిన్నెలోకి షిఫ్ట్ చేసుకున్నానండి. చేసుకొని ఆల్రెడీ ఫ్రై చేసుకుంటున్నాం కండి బీట్రూట్ని. ఆ బీట్రూట్లో కొంచెం రుచికి తగ్గట్టు కొంచెం ఇంకో టేబుల్ స్పూన్ కారం వేసుకున్నానండి. కారం వేసుకొని బాగా ఫ్రై చేసుకుంటున్నానండి. ఓ టేబుల్ స్పూన్ కారం వేసుకొని బాగా ఫ్రై చేసుకున్నాక మనం ఆల్రెడీ ఈ పౌడర్లా చేసుకున్నాం కానీ ఈ పౌడర్లా చేసుకున్న ఈ పౌడర్ని అందుట్లో వేసేసుకోవాలి. నేనైతే 3 టేబుల్ స్పూన్లు వేసుకున్నానండి. ఈ పౌడరు వేసుకొని బాగా మిక్స్ చేసుకుంటూ ఉండాలండి. వేసుకొని మిక్స్ చేసుకున్నాక అది ఇప్పుడు రుచి ఏమైనా ఒక సాల్ట్ తగ్గితే సాల్ట్ ఇప్పుడు వేసుకొని కలుపుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. వేసుకొని ఒక 5 మినిట్స్ అయినాక దించేసుకుంటే బీట్రూట్ ఫ్రై క్రిస్పీగా, స్పైసీగా, టేస్టీగా, ఈజీగా రెడీ అయిపోయినట్టేనండి. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. మనం విడిగా కూడా తినచ్చు, రైస్లోకి తినచ్చు, వేడి వేడి అన్నంలో సాంబార్ వేసుకొని నంచుకొని కూడా తినచ్చండి. ఇది పిల్లలకి చాలా ఇష్టంగా ఉంటుంది. పిల్లలకి లంచ్ బాక్స్లో చాలా టేస్టీగా తింటారండి. ఒక్కసారి ట్రై చేయండి. నా మరిన్ని వీడియోస్ కోసం మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీకు ఏదైనా వంటకం కావాలంటే నాకు ఒకసారి కామెంట్ చేయండి. Please like and share and comment. Thanks for watching.